హాయ్ అండి, welcome back to our channel. చూడండి, లాస్ట్ వీడియోలో ఫుల్ క్లారిటీతో హ్యాండ్స్ గురించి అయితే చెప్పాను కదా. ఇవి షార్ట్ హ్యాండ్స్ గురించి అన్నమాట. సేమ్ ఇదే విధంగా మనం లాంగ్ హ్యాండ్స్ కూడా ఇదే ప్రొసీజర్ ఫాలో అవుతాం. కాకపోతే హ్యాండ్ హైట్ ఎంత కావాలో అంత తీసుకుంటే సరిపోతుంది. ఇదైతే ఇంతవరకు హ్యాండ్స్ది. ఇందులోనే మనం బ్యాక్ పార్ట్ని కూడా కవర్ చేయొచ్చు, ఎందుకంటే మీ అందరికీ కూడా క్లియర్గా అర్థమవుతుంది ఇందులో కవర్ చేయడం ద్వారా. సో అందుకోసమనే దీని కింద నుండి కూడా నేను స్మాల్ సైజ్కి అయితే ఏ విధంగా బ్యాక్ పార్ట్కి మార్క్ చేసుకోవాలి, మీడియంకి ఏ విధంగా బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేయాలి, అదేవిధంగా లార్జ్, ఎక్సెల్ వీటి గురించి ఈరోజు అయితే తెలుసుకుందాం. అండ్ టోటల్ బ్యాక్ పార్ట్ గురించి అయితే ఒక క్లారిటీ ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ ప్రాక్టికల్ వేలో రేపు కానీ ఎల్లుండి కానీ చెప్పుకుందాం. ఎందుకంటే బ్యాక్ పార్ట్ అంటే కొంచెం ఎక్కువ లెంతే ఉంటుంది కదా. మనం నెక్, షోల్డర్ గురించి తెలుసుకోవాలి, అదేవిధంగా చంక డౌను, ఇవన్నీ కొంచెం లెందీ ప్రాసెస్ అయితే ఉంటుంది. సో అందుకోసమనే ఈరోజు మీ అందరికీ కూడా ఏ సైజ్ వాళ్ళకి ఎలా మార్కింగ్ చేసుకోవాలి అన్నది చూపిస్తాను వివరంగా. అండ్ రేపటి వీడియోలో, రేపు సండే కాబట్టి maximum video tailoring class video వస్తే రావచ్చు, లేదంటే మండే మాత్రం పెడతాను కన్ఫామ్గా. సో చూడండి, ఇక్కడ వరకు మనకి హ్యాండ్స్ గురించి అయితే ఒక క్లారిటీ వచ్చింది కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ గురించి చూద్దాము. సో చూడండి, స్మాల్ సైజ్ నెక్ ఏ విధంగా తీసుకోవాలి, అదే విధంగా షోల్డరు, చంక డౌను ఇవన్నీ కూడా చూద్దాము. ఫస్ట్ వచ్చేసి అన్ని సైజెస్ వాళ్ళకి కూడా ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఇక్కడ చూడండి, మనకి ఆర్మ్ లూజ్ ఏడు నుండి ఎనిమిది లోపల వచ్చింది అనుకోండి, దీనికి ప్లస్ వన్ ఇంచ్ యాడ్ చేస్తే మనకి వన్ సైడ్ చెస్ట్ లూజ్ అనేది వస్తుంది అనమాట. అంటే ఆర్మ్ లూజ్కి ఏ అంటే arm loose plus one inch add చేస్తే మనకి చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. మనం ఫోల్డింగ్ మీద కాబట్టి పెడతాము, బ్యాక్ పార్ట్ని సింగిల్ ఫోల్డింగ్ మీద పెట్టి కటింగ్ చేస్తాం. అలాగే ఫ్రంట్ పార్ట్ని కూడా మనకి రెండు లేయర్స్ కూడా ఒకేసారి కట్ చేస్తాం. టోటల్గా ఫోర్ ఫోల్డింగ్స్ వస్తాయి అన్నమాట మనకి. అంటే ఫోర్ సైడ్స్ వస్తాయి కదా, ఆ ఫోర్ సైడ్స్కి కూడా ఒక సైడు అంటే ఒక్క సైడ్ మెజర్మెంట్ ఈ ఆర్మ్ లూజ్ ఏదైతే ఉందో మనకి ఎంత రానివ్వండి, ఇక్కడ seven point two, seven point three, seven point four. ఇప్పుడు సెవెన్ పాయింట్ ఫోర్ వచ్చింది అనుకోండి, సెవెన్ పాయింట్ ఫోర్కి వన్ ఇంచ్ అన్నది యాడ్ చేస్తే ఎయిట్ పాయింట్ ఫోర్ అన్నది వస్తుంది కదా. సో ఆ ఎయిట్ పాయింట్ ఫోర్ అన్నది చెస్ట్ లూజ్. సేమ్ దీనికి కూడా అంతే, దీనికి దీనికి దేనికైనా సరే మనకి చెస్ట్ లూజ్ ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ యాడ్ చేస్తే మనకి వన్ సైడ్ చెస్ట్ లూజ్ అన్నది వస్తుంది. సేమ్ వీటికి కూడా మూటికి కూడా ఇంతే, దేనికైనా సరే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ యాడ్ చేసాం అనుకోండి, మనకి వన్ సైడ్ చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. సో ఇంతవరకు క్లియర్ అయింది కదా. ఇప్పుడు స్మాల్ సైజ్ అనుకోండి, నెక్ షోల్డర్ కలిపి ఒక ఫైవ్ ఇంచెస్ అయితే తీసుకుంటాము స్మాల్ సైజ్ వాళ్ళకి. నెక్ ఫైవ్ నెక్ షోల్డర్ కలిపి ఫైవ్ ఇంచెస్ తీసుకుంటాము. అలా కాకుండా మీడియం సైజ్ వాళ్ళకి అనుకోండి ఐదున్నర ఇంచీలు అయితే తీసుకుంటాం, ఐదున్నర. అండ్ లార్జ్ సైజ్ అయితే five point seven inches and అలానే ఎక్సెల్ అయితే సిక్స్ ఇంచెస్. ఇలా ఈ సైజెస్ బట్టి కూడా మనం తీసుకోవడం అన్నది జరుగుతుంది. చూసారు కదా, ఇప్పుడు ఇది టోటల్ షోల్డర్ అనమాట, నెక్ షోల్డర్ కలిపిది. మరి నెక్ ఎంత తీసుకోవాలి అంటే స్మాల్ సైజ్కి వచ్చేసరికి రెండు ఇంచులు తీసుకుంటాం, మీడియం సైజ్కి రెండు పావు ఇంచి రెండు పావు తీసుకుంటాం, అండ్ లార్జ్ సైజ్కి రెండున్నర. ఇంకా దీనికి కూడా రెండున్నర అయినా తీసుకోవచ్చు, రెండున్నర సరిపోతుంది మ్యాక్సిమం, ఎందుకంటే ఇంకా అంతకన్నా ఎక్కువైతే నెక్ అన్నది బ్రాడ్ అయిపోతుంది. ఈ విధంగా మెజర్మెంట్స్ తీసుకుంటే సరిపోతుంది. ఎక్కువ లెంత్ కాకుండా చాలా సింపుల్గా కొత్త వారికి కూడా అర్థం అవ్వాలి కదా, అందుకోసమని ఇలా చాలా సింపుల్ వేలో మీ అందరికీ కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాను. అండ్ ఇంకొచ్చేసి మనకి నెక్ షోల్డర్ తెలిసిపోయింది, చెస్ట్ లూజ్ కూడా చెప్పుకున్నాం ఈరోజు. ఈ సైజెస్కి అంటే స్మాల్ సైజ్కి వచ్చేసరికి నెక్ షోల్డర్ కలిపి ఐదు ఇంచులు తీసుకుంటే నెక్ రెండు ఇంచులు తీసుకుంటాం. అండ్ అలానే మీడియం సైజ్ అంటే ఆర్మ్ లూజ్ ఎనిమిది నుండి తొమ్మిది లోపల ఉందనుకోండి, దానికి ఎంత అయితే వస్తుందో ఈ arm loose for example eight point four వచ్చింది అనుకోండి, దానికి వన్ ఇంచ్ యాడ్ చేస్తే మనకి చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. ఈ ఎనిమిది నుండి తొమ్మిది లోపల ఎంత వచ్చినా సరే ఆర్మ్ లూజ్ మనం ఐదున్నర ఇంచీలు అన్నది పెట్టుకుంటాం నెక్ షోల్డర్ కలిపి. అండ్ అదేవిధంగా నెక్ వచ్చేసరికి రెండు పావు ఇంచీలు అయితే తీసుకుంటాం. ఇక లార్జ్ సైజ్కి అయితే నెక్ షోల్డర్ కలిపి ఫైవ్ పాయింట్ సెవెన్ ఇంచెస్ తీసుకుంటే నెక్ వచ్చేసి రెండున్నర ఇంచీలు అన్నది తీసుకుంటాం. ఇక ఎక్సెల్ ఎక్సెల్కి అయితే మనం నెక్ షోల్డర్ కలిపి ఆరు ఇంచీలు తీసుకుంటాం. ఇక నెక్ వచ్చేసి రెండున్నర ఇంచీలు అయితే తీసుకుంటాం అన్నమాట. ఇలా సైజెస్ బట్టి మనం మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఇక్కడ సింపుల్ టెక్నిక్ టెక్నిక్ చెప్తాను ఇక్కడ మీకు. అదేంటంటే ఇక్కడ మనకి ఆల్రెడీ తెలిసిపోయింది నెక్ షోల్డర్ కలిపి ఎంత తీసుకున్నామో అన్నది. మీకు ఈజీగా ఒక టెక్నిక్ అయితే చెప్తాను ఇక్కడ. అదేంటంటే మనం ఇప్పుడు ఇక్కడ నెక్ షోల్డర్ కలిపి ఐదు ఇంచులు తీసుకున్నాం కాబట్టి మనకి చంక డౌన్ అనేది ఐదున్నర తీసుకుంటే సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మీకు ఇది బ్యాక్ సైడ్ చూపిస్తాను.
ఇలా మనం ఇది బ్లౌజే కట్ చేయడానికి పెట్టుకున్నాము. ఇక్కడ నెక్ షోల్డర్ కలిపి ఇలా మార్క్ చేసుకున్నాం. నెక్ ఒక రెండు ఇంచీలు, షోల్డర్ ఒక మూడు ఇంచీలు తీసుకున్నాం అనుకోండి. ఇది నెక్, ఇది షోల్డర్ అనుకోండి. ఇక్కడ మనం చంక డౌన్ అన్నది తీసుకుంటాం. సో ఈ డౌన్ ఎంత తీసుకోవాలన్నది తెలుసుకోవాలి. ఒక్కొక్క సైజ్కి ఒక్కొక్కలా ఉంటుంది. ఇప్పుడు మనకి ఇది స్మాల్ సైజ్ అనుకోండి, ఇది రెండు ఇంచీలు, ఇది మూడు ఇంచీలు ఇలా పెట్టుకున్నాం కదా. ఇలా పెట్టుకున్నప్పుడు ఈ చంక డౌన్ ఎంత తీసుకోవాలనేది తెలుసుకోవాలి. ఇక్కడ మొత్తం మీద మనం ఐదు ఇంచీలకి మార్క్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఐదున్నర ఇంచీలు మార్క్ చేసుకుంటే ఐదున్నర ఇంచీలకి ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు చెప్పాను కదా, దాని ప్రకారం చూస్తే ఇక్కడ మనకి స్మాల్ సైజ్కి ఇక్కడ మనకి స్మాల్ సైజ్కి ఇక్కడ మీకు రాస్తున్నాను, అర్థం అవ్వాలి కదా. ఇది వచ్చేసి చెస్ట్ లూజు అండ్ ఇది టోటల్ షోల్డర్ అండ్ ఇది వచ్చేసి నెక్. ఇప్పుడు ఆర్మ్ డౌన్ అన్నమాట. ఇది ఇప్పుడు చెప్పబోయేది ఆర్మ్ డౌను. సో ఇక్కడ మనకి నెక్ షోల్డర్ కలిపి ఎంత అయితే ఉంటుందో దానికి ఒక వన్ హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తే సరిపోతుంది. అంటే ఇక్కడ మనకి స్మాల్ సైజ్కి ఫైవ్ ఇంచెస్ ఉంది కాబట్టి five and five and half add చేసుకుంటే సరిపోతుంది. సేమ్ ఇక్కడ కూడా అంతే, మనకి ఇక్కడ ఐదున్నర ఉంది కాబట్టి ఆరు ఇంచీలు పెట్టుకుంటాం. అండ్ ఇక్కడ ఫైవ్ పాయింట్ సెవెన్ ఉంది కాబట్టి ఇక్కడ మనకి సిక్స్ పాయింట్ టూ ఇంచెస్ అయితే వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఆరు పావు, ఇది మళ్ళీ అర్థం కాకపోవచ్చు కదా. ఇక్కడ మనకి పావు తక్కువ ఆరు ఇంచీలు ఉంది, అందుకోసమని ఇక్కడ ఆరు పావు ఇంచీలు అయితే పెట్టుకున్నాం. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఆరు ఇంచీలు ఉంది కాబట్టి మనం ఆరున్నర ఇంచీలకి అయితే మార్క్ చేసుకోవాలి. మొత్తం మీద ఈ మెజర్మెంట్స్ అన్ని కూడా ఇలా ఉంటాయి. ఒక దగ్గర నోట్ చేసుకోండి. నోట్ చేసుకుంటేనే మనం కట్ చేసుకునేటప్పుడు ఈజీ అవుతుంది. నోట్ చేయడంతో పాటు వీటన్నిటిని కూడా ఒకటి రెండు సార్లు ప్రాక్టీస్ చేయండి. సో ఇలా ప్రాక్టీస్ చేస్తేనే మనకి బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని మెజర్మెంట్స్ కూడా మీకు కవర్ చేశాను. ఇంకే మెజర్మెంట్స్ మనకి అవసరం లేదు. ఈ మెజర్మెంట్స్ కనుక బాగా వచ్చాయంటే ఎలాంటి బ్లౌజ్ అయినా సరే ఈజీగా కటింగ్ చేసుకోగలుగుతాము. కాబట్టి ఇవన్నీ ఒక దగ్గర నోట్ చేసుకొని ఒకటికి రెండు సార్లు అయితే ప్రాక్టీస్ చేయండి. మనకి మెయిన్గా బ్లౌజ్ అంతట్లో బ్యాక్ పార్ట్ కనుక పర్ఫెక్ట్గా వస్తే ఫ్రంట్ పార్ట్ ఆటోమేటిక్గా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది.
ఇక్కడ మీకు హ్యాండ్స్ గురించి మొత్తం అంతా కూడా డీటెయిల్గా చెప్పాను. అదేవిధంగా బ్యాక్ పార్ట్ గురించి arm chest loose, arm loose and మనకి నెక్ షోల్డర్ కలిపి నెక్, ఆర్మ్ డౌన్ ఈ పాయింట్స్ అన్నీ కూడా తెలిస్తే మనకి ఫ్రంట్ పార్ట్ ఈజీగా కట్ చేయగలుగుతాం. మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్లౌజ్ బాగా సెట్ అవ్వాలంటే బ్యాక్ పార్టే మెయిన్ అనమాట. అండ్ హ్యాండ్ దగ్గర ముడతలు చుంచులు ఇలా ఏమీ రాకుండా ఉండాలంటే హ్యాండ్ డౌను మెయిన్. అండ్ అలానే ఈ కరువు దగ్గర మనం ఇలా షేప్ వచ్చిన ఎల్ షేప్ వచ్చిన దగ్గర మిడిల్లో మనం క్రాస్గా ఒక మార్కింగ్ చేస్తాం కదా, ఈ మార్కింగ్ అన్నది హ్యాండ్కి రెండు మార్కింగ్స్ ఉంటే సరిపోతుంది. మిగతా వచ్చేసి ఈ మార్కింగ్స్ అనమాట. మీ అందరికీ కూడా క్లియర్గా కనిపించడం కోసం ఈరోజు అయితే మార్కింగ్ తీసుకొని చెప్పాను, ఎందుకంటే నా దగ్గర మార్కర్ లేదు. ఎలా కనిపిస్తుందో అనుకున్నాను కానీ బాగానే కనిపిస్తుంది కాబట్టి నోట్ చేసుకోండి. ముందు ఈ పాయింట్స్ కూడా అర్థం కాకపోతే ఒకసారి మళ్ళీ ఈ మార్కింగ్ పీస్తోనే రాసేస్తున్నాను. ఒకసారి మళ్ళీ ఒకసారి చూడండి. ఇది small, medium, large, X L. Arm loose eight నుండి సెవెన్ నుండి ఎయిట్ లోపల ఉంటే ఈ హ్యాండ్ డౌన్ అనేది మూడు ఇంచులు తీసుకుంటాం. కరువు పాయింట్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకుంటాం. అండ్ ఇక్కడ ఎయిట్ నుండి నైన్ లోపల వస్తే హ్యాండ్ డౌన్ అన్నది మూడు పావు అయితే తీసుకుంటాం. అండ్ ఇక్కడ వచ్చేసి పావు తక్కువ రెండు ఇంచులు కరువు పాయింట్ దగ్గర. అండ్ ఇది నైన్ నుండి టెన్ ఇంచెస్ మూడున్నర ఇంచులు అయితే తీసుకుంటాం. అండ్ ఇక్కడ వచ్చేసి రెండు తీసుకుంటాం. ఇక్కడ ఎక్సెల్ టెన్ ప్లస్ అనమాట, అంటే ఇంకా పది కన్నా ఎంత ఎక్కువ ఉన్నా సరే ఇలా మ్యాక్సిమం ఇంకా అంతకు మించి పెద్ద సైజులు అంటే అంత ఎక్కువగా రావు, ఇవే సైజెస్ వస్తూ ఉంటాయి. మనకి మెయిన్గా వచ్చేవి ఈ ఎక్సెల్ సైజ్ కూడా అంతగా రాదు, ఈ సైజెస్ అయితే ఎక్కువ వస్తాయి మనకి. స్మాల్, మీడియం, లార్జ్ ఈ సైజెసే ఎక్కువ వస్తూ ఉంటాయి. సో ఆటోమేటిక్గా మనం ఒక్కటి కనుక అలా కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసామనుకోండి అదే అలవాటు అయిపోతూ ఉంటుంది. ఫస్ట్లో ఎవరికి కూడా అంత బాగా ఏం వచ్చేదు, ఎంత పెద్ద టైలర్ అయినా సరే కొన్ని కొన్నిసార్లు మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. సో ఒక్కసారి మిస్టేక్స్ వచ్చాయి కదా అనేసి వాటిని పక్కన పెట్టేసి ఇంకా విసిగిపోయి అలా చేయకండి. మనకి ఒకటికి పదిసార్లు నేను చెప్పే మెజర్మెంట్స్ ఫాలో అయ్యి ట్రై చేయండి, మీకు కన్ఫామ్గా వస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో అయితే మీకు ప్రాక్టికల్గా ఒక్కొక్క సైజు బ్లౌజెస్ ఈ మెజర్మెంట్స్ అన్నీ కూడా ఉంచుకోండి, నోట్ చేసి పెట్టుకోండి. మీకు ఒక సైజ్ బ్లౌజ్ అయితే ఈ నాలుగిట్లో అంటే నాకు కస్టమర్స్ వచ్చి నాకు కస్టమర్స్ ఇచ్చిన బ్లౌజెసే మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలరు కాబట్టి ఈ నాలుగు సైజెస్లో ఏదో ఒక సైజ్ మీద మీకు ఈ మెజర్మెంట్స్ యూస్ చేసి బ్లౌజ్ కటింగ్ చేసి అదేవిధంగా స్టిచ్చింగ్ అయిన తర్వాత కూడా చూపిస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.